అందరికీ నమస్కారాలు. ఈరోజు అయితే మా పొలం కాడికి వచ్చాను. ఇక్కడైతే వరి పంట వేశారు. వరి పంట వేశారు, కానీ అందులో వాటర్ మాత్రం లేదు. నాకు అనిపించింది అప్పుడు ఏమంటే, ఇంత కష్టపడి పొలంలో పంట పండించారు కదా, లాస్ట్ ఫైనల్ స్టేజ్లో వాటర్ లేకపోవడం వల్ల రైతులు దాన్ని వదిలేస్తున్నారు. చాలామంది వదిలేశారు. నాకైతే అనిపించింది అప్పుడు, రైతు ఆ నారు పోసి ఎంత కష్టపడి పెంచింటారు దాన్ని, ఇప్పుడు నోటికొచ్చిన ముద్ద కడుపులోకి పోకపోతే ఎలా ఉంటుందో బాధ, అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు. వర్షాలు లేక, బోర్లో వాటర్ లేక రైతులు నిజంగా ఆత్మహత్య చేసుకుంటున్నారు కొందరైతే. కొందరైతే పనికి బయట దేశాలకు వెళ్ళిపోతున్నారు. ఇంకా నెక్స్ట్ జనరేషన్ రైతులు ఎక్కడుంటారు? రైతులు ఎక్కడుంటారు నెక్స్ట్ జనరేషన్కి? వర్షాలు లేక, బోర్లు లేక, బోర్లో వాటర్ లేక చాలామంది అంటే చాలామంది రైతులు ఆవేదన పడుతున్నారు. ఇలాంటి పరిస్థితి మన ఊర్లో కానీ మన దేశంలో కానీ వస్తుందని అనుకోవడం లేదు నిజంగా అయితే. నెక్స్ట్ జనరేషన్కి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది నిజంగా? రైతులకి వర్షాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వ్యవసాయం వదిలేస్తున్నారు, చాలామంది వదిలేసినారు. చాలామంది ఇంకా వదిలేయాలనుకుంటున్నారు, వ్యవసాయంలో ఏమీ రాదు అనేసి. కానీ రైతు పడే ఆవేదన మాత్రం అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క రైతు బిడ్డకు నా హ్యాండ్స్ ఆఫ్ చెప్తున్నాను, దయచేసి hands off, hands off, hands off. ప్రతి ఒక్క రైతు ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కానీ వ్యవసాయం వదులుకోకండి. జాబ్ చేస్తే వీలైతే శాలరీ వస్తుందేమో, వ్యవసాయం చేస్తే కడుపుకు అన్నం వస్తుంది. దయచేసి ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఎవరన్నా కానీ ప్లీజ్ ఆలోచించండి. ఆలోచించి రైతుకు ఒక రెస్పెక్ట్ ఇవ్వండి. రైతు అనేది ఒక రెస్పెక్ట్ ఇవ్వండి. Thank you.
బోర్లో వాటర్ అయితే మరీ దారుణంగా వస్తుంది చూడండి. ఒక బోరు వచ్చే వాటర్ ఇలా వస్తుంది, ఇంతే ఇంత వాటర్ అనమాట. చూడండి, ఇంత వాటర్లో మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? వరి పంట మొత్తం ఎండుకు వెళ్తుందండి. చూసారా? వాటర్ లేక చాలా ఇబ్బందులు నిజంగా. ఒక్క బోరులో ఇంత వాటర్ వస్తుంది.
రైతు ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కానీ వ్యవసాయం వదులుకోకండి. జాబ్ చేస్తే వీలైతే శాలరీ వస్తుందేమో, వ్యవసాయం చేస్తే కడుపుకు అన్నం వస్తుంది. దయచేసి ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క ఉద్యోగి, ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఎవరన్నా కానీ ప్లీజ్ ఆలోచించండి. ఆలోచించి రైతుకు ఒక రెస్పెక్ట్ ఇవ్వండి. రైతు అనేది ఒక రెస్పెక్ట్ ఇవ్వండి. Thank you, thank you.
Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందుంటా. మీ VickyBABU-b8o.